Nellore rural M L A Kotamreddy Sridhar రెడ్డిని హత్య చేసేందుకు కుట్ర జరిగిందని నెల్లూరు లేడీ డాన్గా పేరున్నటువంటి అరుణ అనుచరులే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని హత్య చేసేందుకు కుట్ర పన్నారు అన్నట్లుగా ఒక సంచలనమైనటువంటి వీడియో ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్నటువంటి నేపథ్యంలో ఆ వీడియో మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు శ్రీలీల గారు. వారితో మాట్లాడదాం. శ్రీలీల గారు నమస్తే అండి.
నమస్తే అండి.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని హత్య చేసేందుకు కుట్ర జరిగిందని లేడీ డాన్గా పేరున్నటువంటి అరుణ అనుచరులే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్యకు కుట్ర పన్నారన్నట్లుగా ఒక సంచలనమైనటువంటి వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. దీని మీద మీ విశ్లేషణ ఏంటండి?
లేడీ డాన్ అరుణ మనం చూసాం రకరకాల వీడియోలు, పెరోల్ మీద బయటకు వచ్చిన శ్రీకాంత్ అని, మరి వాళ్ళిద్దరు కూడా దగ్గరగా ఉన్న వీడియోస్ అవన్నీ కూడా వెబ్ సిరీస్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి. చూసాము అసలు ఏం జరుగుతుంది, ఎవరివిడ ఏంటి అంటే ఎమ్మెల్యేగా కూడా పోటీ చేయడానికి ఆవిడ నామినేషన్ వేసిందని, అది వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి వీళ్ళు చేసేవన్నీ కూడా ఎట్లాంటి పనులు అందరికీ తెలుసు. మరి ఇట్లాంటి వ్యక్తులు మరి వీళ్ళు ప్రోత్సహిస్తారనేది కూడా ఈవిడ వల్ల క్లియర్గా అర్థమవుతుంది. మరి వాళ్ళ ప్రోత్సాహంతో ఆవిడ ఇష్టానుసారంగా రెచ్చిపోయింది.
ఓకే,
ఎవరికి ఏ పని చేయాలన్నా నేను చేస్తానని అడగటం అంటే ఇక్కడ శ్రీకాంత్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అతనికి బయట రౌడీ షీటర్లతో పరిచయాలు ఉండటం, ఇతను లోపల ఉన్నప్పుడు కానివ్వండి, పెరోల్ మీద బయటకు వచ్చినప్పుడు కానివ్వండి, ఎక్కువగా హాస్పిటల్ పేరుతో ఇతను బయటకు వస్తున్నాడని కూడా మనం విన్నాం. వచ్చినప్పుడు ఈవిడ ఎవరితో డీల్ చేసుకుంటుంది, ఆ పని ఏంటి అన్నప్పుడు వీళ్ళందరూ కూర్చొని చర్చించుకొని ఈ బయట ఎవరైతే ఇతని ఫ్రెండ్స్ రౌడీ డా ఉన్నారో షీటర్స్, రౌడీ షీటర్స్, వాళ్ళతోటి వీళ్ళు అన్ని వివరాలు సేకరించి మనిషిని చంపేయటానికి సైతం వెనకాడరు, అట్లాంటి డీల్స్ ఈవిడ మాట్లాడుకునేదని. మరి నెల్లూరులో ఒక పెద్ద డానే ఉంది, డెన్నే ఉంది, ఆ డెన్కి ఈవిడ డాన్ అని చెప్పి మనం వింటున్నాం. ఇంకా కొంతమంది నాయకుల పేర్లు కూడా బయటకు వచ్చే అవకాశం. ఈ రోజున చూస్తే నిన్న అనుకుంటా కోవూరు పోలీస్ స్టేషన్కి ఒంగోలు నుంచి అరుణని తీసుకువెళ్ళారు అక్కడ, అంటే కస్టడీకి, అంటే విచారణ.
కస్టడీ నేపథ్యంలో.
మరి ఆవిడ ఫోన్లు కూడా సీజ్ చేశారని, దాంట్లో ఇంకా విస్తుపోయే నిజాలు ఉన్నాయని కూడా మనం వింటున్నాం. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే అసలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ప్రాణానికి హాని ఎందుకు అనేది ఇక్కడ క్వశ్చన్.
అంటే ఇప్పుడు అసలు అరుణ అనుచరులు లేదా అరుణ గ్యాంగ్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని హత్య చేసేందుకు ఎందుకు కుట్ర పన్నారు అంటే ఏం చెప్తారు?
ఇక్కడ ఒకటండి, అసలు ఇతనికి మొన్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కూడా నేను చేసిన తప్పు అదేను, అతని పెరోల్ మీద సంతకం పెట్టడమేనని. జనరల్ గా ఎవరైనా సరే తెలిసిన వ్యక్తులు లేకపోతే ఆ ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా, అంటే వీళ్ళు ఎంత ప్రీ ప్లాన్డ్ గా వచ్చారు ఆ ఫ్యామిలీ మెంబర్స్ని పంపించడం. మరి ఇప్పుడు ఒక ఎమ్మెల్యే గారు ఉన్నారనుకోండి, పార్టీలకు అతీతంగా అక్కడ పనిచేయాలి అంటే గెలిచిన తర్వాత అతను ప్రజల మనిషి, ప్రజలంటే ఇక్కడ పార్టీలు ఉండవు, ఇంకా ప్రజలు మాత్రమే చూడాలి. అలా చూస్తేనే ఆయన ఒక నాయకుడు అవుతాడు. ఆ నేపథ్యంలో చూసుకుంటే మనం ఈయన ఏ విధంగా ఆలోచించారు శ్రీధర్ రెడ్డి గారు, మరి పెరోల్ మీద అతనికి బయటకు రావడానికి అవకాశం కల్పించారు. మరి అతని ద్వారానే ఎందుకు తీసుకున్నారంటే అనుమానం రాకుండా ఉండటం కోసం, అతను చంపేసినా కూడా అదే కనిపిస్తుంది ఈ రోజున. అంటే ఇంత దారుణంగా ఆలోచిస్తారా అంటే మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం ఇట్లాంటి సీన్లన్నీ, ప్రాణభిక్ష పెట్టిన వ్యక్తిని చంపటమనో లేకపోతే ఏ పోలీస్ ఆఫీసర్ అయితే అరెస్ట్ చేశాడో అతన్ని చంపటమనో రకరకాలు. అలాగే ఎవరైతే నీకు పెరోల్ మీద బయటకు రావడానికి హెల్ప్ అయిన T D P M L A, present rural ఎమ్మెల్యేగా ఉన్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని చంపేయడానికి వీళ్ళ కుట్ర. అంటే ఈ రోజున అరుణ ఫోన్లు ఏదైతే సీజ్ చేసి దాంట్లో ఉన్న విషయాలన్నీ కూడా బయటికి తీస్తున్న నేపథ్యంలో ఈ వీడియో వైరల్ అవుతుంది. వాళ్ళందరూ ఒక హోటల్ రూమ్ లో కూర్చొని డ్రింక్ చేస్తూ అందరూ కూడా మాట్లాడుకుంటారు, అతను చంపితే డబ్బే డబ్బు అంటే ఎవరిస్తారు, ఎందుకు ఇస్తారు, ఆ డబ్బే డబ్బు, ఈ డబ్బు పిచ్చేంటి వీళ్ళందరికీ. అంటే
ఇంతకీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని హత్య చేసేందుకు కుట్ర పన్నింది ఎవరు?
అరుణ, శ్రీకాంత్, జగదీష్, వీళ్ళ పేర్లన్నీ వినిపిస్తున్నాయి.
ఓకే,
అంటే వీళ్ళు ఇప్పుడు మనం అదే చెప్పుకున్నాం, ఈవిడ ఎవరితో డీల్ చేసుకుంటుంది, మరి వాళ్ళతో ఏం మాట్లాడుకుంటుంది డీల్లో, ప్రాణం కూడా తీయటానికి వెనకాడరు. ఈ శ్రీకాంత్కి సంబంధించిన ఈ రౌడీ షీటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంత కిరాతకంగా ఉంటారు అనేది.
ఓకే,
మరి వాళ్ళే ఈ రోజున ఈ పేర్లన్నీ కూడా మనకు వినిపిస్తున్నాయి, ఆయన్ని చంపేయటానికి కుట్ర పన్నారు అని. అంటే ఈ రోజున అతను సెక్యూరిటీ పెంచుకోవాల్సిన అవసరం ఉంది, చాలా జాగ్రత్తగా ఎక్కడికి వెళ్ళినా కూడా ఇక జాగ్రత్తలు తీసుకోవాలి, అంత ఆషామాషి అయిన విషయం కాదు. అంటే ఎందుకు చంపడానికి ప్రయత్నిస్తున్నారు అనేది కూడా ఇక్కడ క్వశ్చన్.
ఎగ్జాక్ట్లీ,
శ్రీధర్ రెడ్డి గారిని ఎందుకు చంపడానికి ప్రయత్నిస్తున్నారు అని అంటే మరి నెక్స్ట్ బాబాయిని చంపేయటానికి కారణం ఏంటి? ఎంపీ సీటే కదా, ఇక్కడ కూడా ఎమ్మెల్యే సీటు. నెక్స్ట్ అరుణకి ఆ సీట్ ఇస్తామని చెప్పేసి ఎరవేశారు అనేది ఈ రోజున వినిపిస్తున్నమాట. నిజంగా ఒక పదవి కోసమో, ఒక హోదా కోసమో, ఒక పార్టీ కోసమో ఇంత దారుణంగా దిగజారిపోతారు. ఈ రోజున చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి ఎట్లాంటి వ్యక్తుల్ని పెంచి పోషించాడు. ఈ రోజున వింటూ ఉంటే ఒక్కొక్కటిగా ఈ లేడీ డాను అరుణ, అసలు సాక్షి వాళ్ళు ఈ రోజు రాసుకున్నారండి, వాళ్ళ స్క్రిప్ట్ వాళ్ళే రాసుకుంటే చాలా ఎలా అంటే హాస్యాస్పదంగా ఉంది. అంటే తెలియదు, గుర్తులేదు, మర్చిపోయే డైలాగ్ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళది. లేడీ డాన్ అరుణ ఈ విషయాలు చెప్పింది అని చెప్పి వాళ్ళ కథనం రాశారు మధ్యాహ్నం కొన్ని గంటల ముందు. అది వింటూ ఉంటే చాలా హాస్యాస్పదంగాను వీళ్ళది వీళ్ళే ప్రచురించుకొని వీళ్ళే హైలైట్ చేసుకుని హంగామా చేసుకుంటున్నారే అనిపిస్తుంది. అంటే వీళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి అది పెట్టింది పేరు, తెలియదు గుర్తులేదు మర్చిపోయా అనేది వాళ్ళ డైలాగు. అరెస్ట్ అవబోయే వరకేమో సంబంధం లేదంటారు, అరెస్ట్ అయ్యాకేమో ఈ విధమైన డైలాగులు చెప్తూ ఉంటారు. అరుణ కూడా ఇదే చెప్పిందని.
ఎక్కడా కూడా తను ఎటువంటి విషయాలు కూడా చెప్పడానికి ఇష్టపడలేదని కూడా వినిపిస్తుంది. అంటే ఇక్కడ సాక్షి ఛానల్లో రాసేవి, వాళ్ళ పేపర్లో మా వార్తలు అయితేనేమి, ఇంకా వీళ్ళు మాట్లాడే మాటలు, ఇవన్నీ కూడా ఎట్లాంటి వ్యక్తుల్ని వీళ్ళు పెంచి పోషిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారితో సహా కట్టుకున్న చీరల గురించి, పెట్టుకున్న బొట్టు గురించి, వేసుకున్న జడల గురించి, విగ్గుల గురించి ఎంత చీప్గా బిహేవ్ చేస్తారు, ఎలా మాట్లాడతారు నిస్సిగ్గుగా అనేది ఒక్కొక్కసారి ఆలోచించుకుంటుంటేనే వీళ్ళు ఈ స్థాయి నుంచి ప్రాణాలు కూడా తీసే స్థాయి దాకా ఉంది వీళ్ళ వ్యవహారం. అంటే ఇప్పుడు ఎవరైతే వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఉన్నారో ఎంపీ పదవి కోసం చంపేశారు. ఈ రోజున కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని ఎమ్మెల్యే పదవి కోసం, ఆ సీటు కోసం చంపేయాలి.
ఓకే, అంటే అసలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని హత్య చేయాలనేటువంటి కుట్ర ఇప్పటిదా ఈ వీడియో అసలు, లేదంటే పాతదా?
అంటే గతంలోదే. ఇప్పుడు కొత్తగా అంటే మనం ఎక్కడా కూడా ఈవిడ ఫోన్లో వచ్చింది మాత్రమే, అక్కడ డేట్లు అవేమి మనకి ఏమీ తెలియదు. కానీ ప్రజెంట్ అయితే గతంలోదే.
అంటే ఎన్నికల కంటే ముందే ఇది ప్లాన్ చేసి ఉండొచ్చు అంటారా?
ముందు ఖచ్చితంగా.
ఓకే,
అప్పటికి ఈవిడ ఒక రేంజ్లో ఉంది కదండి, మనం చూస్తూనే ఉన్నాం. వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలతోటి వాళ్ళందరితో కూడా చాలా సన్నిహితంగా ఉంటాం, ప్రతి ఒక్క చోటకి కూడా ఈవిడ వెళ్ళటం, అక్కడ ఫోటోలు దిగటం, ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈవిడ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి అక్కడ ఎమ్మెల్యే సీటు ఆశించింది, అందుకోసమే ఆయన చంపేయడానికి కుట్ర పన్నారు అనేది మనకి ఇక్కడ తెలుస్తుంది.
ఓకే, సో ఇప్పుడు ఈ వీడియోలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా వారు డ్రింక్ చేసి మాట్లాడినట్లుగా స్పష్టంగా తెలుస్తుంది.
అవును, స్పష్టంగా అర్థమవుతుంది.
రేపు ఉదయం చూసుకోండి.
డబ్బు రే డబ్బు సమస్య
రేపు ఉదయం చూసుకోండి.
రే చంపేస్తారు రా నా కొడక, అరే వేస్టా కొడక.
లేపేస్తే అమ్మ డబ్బే డబ్బు.
ఏ డబ్బు మా వాడితో మా ఫ్రెండ్
రేపు ఉదయం చూసుకోండి, నీ ఫోనే కదా.
నేను రా బావా, రే బావా రే నేను రా.
ఏ ఎట్లా నీకు? ఏ ఎన్ని స్టేషన్ రాలేదు, ఎన్నిసార్లు రాలేదు, ఎన్నిసార్లు పరగలేదు నేను నీ కోసం.
తో.
సో ఈ ఈ వీడియోతో పాటుగా ఇంకెన్ని వీడియోలు బయటపడేటువంటి అవకాశం ఉంది? ఈ వీళ్ళ మీద ఇప్పుడు చర్యలు తప్పవా అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా అండి తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మీ వీళ్ళు అసలు అక్కడ ఆ చర్చ పెట్టుకోవటానికి ఏంటి కారణం, ఎవరి వల్ల పెట్టారు, అసలు ఆ రూమ్ ఎవరి పేరున అక్కడ రిజిస్టర్ చేయబడి ఉంది, ఇప్పుడు అక్కడ ఎక్కడైతే రిసెప్షన్లో వాళ్ళకంటూ ఐడి ఇస్తారు కదా, మరి దాని ప్రకారం పూర్తి వివరాలు రావాలి. ఇంకా ఎవరైతే ఈ అరుణ ఫోన్లో ఇంకెన్ని కీలకమైన అంశాలు ఉన్నాయి, ఇంకెంతమంది మీద వీళ్ళు ఇట్లాంటి కుట్రలు పన్నారు, ఇవన్నీ కూడా ముందు ముందు ఇంకా కొన్ని గంటల్లో వస్తుందా, ఒక రోజులో వస్తుందా అనేది కూడా మనకి తొందరలోనే తెలుస్తుంది.